Fever should be ignored, especially during dengue season. Doctor Golivi Hospitals Narasannapeta లో ఒక fifty years old male patient was suffering from dengue fever. On testing, platelet count was only eleven thousand and later it was confirmed as dengue positive. Our doctors immediately responded with proper treatment and awareness. Dengue జ్వరాలలో platelets తగ్గడం చాలా ప్రమాదకరం.
వైరస్ అంటే వచ్చిన వాళ్ళందరికీ ప్రమాదం వస్తుందని ఇక్కడ మనం చెప్పడం కాదు. కొంతమందికి స్టేజ్ బట్టి వాళ్ళకి ఇబ్బందులు, కొంతమందికి ఏంటంటే బాడీ పెయిన్స్, అలాగా హెడేక్, ఫీవరు ఆ స్టేజ్లో ఉండొచ్చు. ఇప్పుడు ఈ ఈ వ్యక్తికి బాగా around eleven ten to eleven thousand platelets కూడా తగ్గిపోయి పేషెంట్ ఆల్టర్నేట్ సెన్స్ అంటే స్పృహ తగ్గిపోయిన స్టేజ్కి వచ్చాడంటే ఇది ఒక స్టేజ్లో ఒక దాన్నే ఆ, మనం స్టేజ్ త్రీ ఒకసారి కోమాలో పూర్తిగా వెళ్ళిపించేసి హెమరేజిక్ మేనిఫెస్టేషన్స్ అని మొత్తం అంతా వచ్చేవాళ్ళు ఓ స్టేజ్ లో ఉంటారు. అది ఇంకా ఇది ఈ మట్టుగా ఆల్మోస్ట్ ఏంటంటే పేషెంట్ బీపీ డౌన్, తర్వాత ఆల్టర్డ్ అన్కాన్షియస్ అంటే పేషెంట్ ఆల్టర్డ్ సెన్స్ అంటే ఇంకా కోమాలోకి వెళ్ళిపోలేదు, అంటే ప్రీ కోమా స్టేజ్ అనమాట. అలాంటప్పుడు మనకి ఏంటంటే ఇమీడియట్ గా అందరికీ అంటే ఏ ఫీవర్ వచ్చినా కూడా యాడిక్వేట్ ఫ్లూయిడ్స్ అంటే ఎక్కువ వాటర్ ఇవ్వడము, కోకోనట్ వాటర్ ఇవ్వడము, లేకపోతే బటర్ మిల్క్ అలాంటివి, తర్వాత అంటే వాటర్ కంటెంట్ విత్ సోడియం అంటే కొద్దిగా సాల్ట్ ఇచ్చేసుకొని పేషెంట్ బీపీకి డౌన్ అవ్వకూడదు. ఇదివరకు ఇవన్నీ ఫీవర్స్ అనేవి ఇమీడియట్ గా ఈ బీపీ డౌన్ చేస్తాయి కాబట్టి అందుచేత వీళ్ళందరూ మీరందరూ ఏంటంటే వచ్చిన వెంటనే మినిమల్ డ్రగ్స్ అంటే పారాసిటమాల్ అలాంటివి, ఎక్కువగా వాటరు, ఫ్రూట్ జ్యూస్లు అలాంటివి ఎక్కువగా తీసుకొని యాడిక్వేట్ హైడ్రేషన్ చేసినప్పుడు ఏవి అవ్వవు. నైంటీ నైన్ పర్సెంట్ ఏదో కొంతమంది ఫైవ్ పర్సెంట్ జనాల్లో కొద్ది కాంప్లికేషన్ అవుతాయి వాళ్ళకి. మనకి ఈ ప్లేట్లెట్ సప్లిమెంటేషన్ కానీ ఇప్పుడు ఈ పేషెంట్ ఏంటంటే లైఫ్ సపోర్ట్ చేయవలసిన పరిస్థితి వచ్చింది ఒక వన్ ఆర్ టూ డేస్. అది అంటే నేను చాలా తక్కువ ఇది. ఇక్కడ మీరందరికీ తెలిసి ఏంటంటే మన prevention is better than cure. మనం రాకుండా ఉండాలి, వచ్చిన తర్వాత జాగ్రత్తలు తీసుకోవాలనే ఉద్దేశం మీద మీ అందరికీ తెలియపరుస్తున్నాం. అదే ఆ పేషెంట్ ఉన్న సర్పంచ్ కూడా ఫోన్ చేసి నా యొక్క రెస్పాన్సిబిలిటీగా కొన్ని కొన్ని జాగ్రత్తలు కూడా వాళ్ళకి చెప్పి అక్కడ ఉన్న శానిటేషన్ ఎలాగా ఎగ్నెస్ట్ మస్తుతో ఏమేమి తీసుకోవాలని కూడాను ఇమీడియట్ గా వాళ్ళకి ఆ సర్పంచ్ కూడా చాలా పాజిటివ్ గా తీసుకొని ఇమీడియట్ గా ఇచ్చేస్తే అక్కడ నుండి ఆ కేసులు కూడా లేవు. అందరూ హ్యాపీగానే ఆయన కూడా ఫోన్ చేశారు కాబట్టి okay, thank you.
Now let's listen to the patient sharing his experience after recovery at Doctor Golivi Hospitals.
Bairi Murali, నాకు పదకొండు వేలకి ప్లేట్లెట్స్ డౌన్ అయి అయినాయి. జ్వరము నాకు బాగా ఇదయింది. అప్పుడు డాక్టర్ గారు నాకు అందుబాటులో అందించాడు, నాకు ముందుకు తెచ్చాడు, నా ప్రాణం పోశాడు. మా తల్లి కొడుకు వచ్చినట్టు చేశాడు.
అత్యవసర పరిస్థితుల్లోనూ సాధారణ చికిత్సల్లోనూ మేమే మీకు అండ. In every emergency, trust Doctor Golivi Hospitals for timely care and expert treatment.